హాయ్ అండి, ఉప్మా చేస్తున్నా, నాటు రవ్వ ఉప్మా. ఇదిగో నాటు రవ్వ ఒక గ్లాసు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. వాటర్ వేస్తున్నాను. వాటర్ అయితే మసులుతున్నాయి. ఇప్పుడు రవ్వ వేస్తున్నా. వేడి వేడిగా నాటు రవ్వ ఉప్మా రెడీ. 5 నిమిషాలలో మగ్గిపోతుందండి. 10 నిమిషాలలో నాటు రవ్వ రెడీ అవుతుంది. ఉప్మా రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.